హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు అనంతపురం మార్కెట్కి ఎన్ని టన్నులు వచ్చినాయి, రేట్ ఎంత పోయింది అన్న వివరాలు తెలుసుకుందాం. అయితే ముందుగా నిన్న రేట్ల గురించి ఒకసారి మాట్లాడుకోవాల్సిన సందర్భం అయితే వచ్చింది. నిన్న మనకి తెలిసినప్పటికీ ముప్పై నాలుగు వేలు అనేది పాడడం అయితే జరిగిందంట వేలము. కానీ తర్వాత పట్టీలు కట్టించుకునేటప్పుడు ముప్పై ఆరు ముప్పై ఏడు కూడా వేయించుకున్నారు అని అన్నారు. అది ముప్పై ఆరు ముప్పై ఏడు ఎంతవరకు నిజమో అబద్ధమో తెలియదు. ఒకవేళ నిన్న గనుక ముప్పై ఆరు వేలు ముప్పై ఏడు వేలు రేట్లు వేసింటే రైతు సంతోషించవచ్చు, ఇందులో బాధపడాల్సిన అవసరం ఏం లేదు. కాబట్టి నిన్నటి విషయం అయితే ఇది. ఈరోజు కనుక ఒకసారి రేట్లు చూసినట్లయితే ఈరోజు అనంతపురం మార్కెట్కి మొత్తం పన్నెండు వందల నుంచి పదమూడు వందల వరకు కాయలు అయితే రావడం అయితే జరిగింది. ఇక రేట్ల విషయానికి వస్తే స్టార్టింగ్ రేట్ వచ్చేసి ఇరవై నాలుగు వేల నుంచి మొదలైంది. అలా కాయ సైజుని బట్టి పెరుగుతూ ముప్పై రెండు వేలు ముప్పై మూడు వేలు బాగా ఎక్కువ శాతం కాయలు అనేది అమ్ముడు పోవడం జరిగింది. ముప్పై నాలుగు ముప్పై ఐదు అనేది టాప్ రేట్ పోవడం అయితే జరిగింది. ఇది ఫ్రెండ్స్ ఈ రోజుటి అప్డేట్స్. నిన్నటిది కూడా మనము కలిపి చెప్పాము నిన్న ఏం జరిగింది అనేది, మీరైతే అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. Thank you for watching. జై హింద్.